ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ ఐదవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషములకు. తిథి పంచమి రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషముల వరకు, తరువాత షష్ఠి. వారము శనివారము అంటే స్థిరవాసరే. నక్షత్రము పుష్యమి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు, తరువాత ఆశ్లేష. వర్జ్యము తెల్లవారు మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఐదు గంటల మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. రాహుకాలము ఉదయము తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషముల నుండి రెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయము ఏడు గంటల యాభై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఇది డిసెంబర్ ఐదవ తేదీ యొక్క పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.